ప్రముఖ జాతీయ విశ్లేషకులు పెంటపాటి పుల్లారావు గారు. రైట్, పెంటపాటి పుల్లారావు గారు, ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ పొత్తులపై అమిత్ షా మాట్లాడిన దానిపైన కూడా ఖచ్చితంగా మనం మాట్లాడదాం. అంటే అంతకంటే ముందు దాదాపు ఈసారి కూడా సొంతంగానే 300కు పైగా సీట్లు వస్తాయని అంచనాలో ఉన్న వాతావరణం ఎన్డీఏకి సంబంధించి ఆ పార్టీ అంచనాలో ఉంది. కొన్ని సర్వేలు కూడా అదే తరహా వాతావరణం మనకి సూచిస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఈ పొత్తుల కోసం, మిత్రుల కోసం ఇంతగా తాపత్రయపడటాన్ని ఎలా చూడాలి? ఎందుకంటే ఆల్రెడీ ఆర్ఎల్డీ కానీ మనం చూసాం, అలాగే అకాలీదళ్ కొద్ది రోజుల కిందట నితీష్ కుమార్ జేడీయూ ఎన్డీఏలో కలవడం, ఇక టీడీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కొద్ది రోజుల కిందట అమిత్ షా జేపీ నడ్డాతో భేటీ అవటం, అంటే ఇంత బలంగా ఉన్నామో తిరిగి మేమే అధికారంలోకి రాబోతున్న ఒక వాతావరణం నేపథ్యంలో మళ్ళీ కొత్త మిత్రుల కోసం, పొత్తుల కోసం తాపత్రయపడటాన్ని ఎలా అర్థం చేసుకోవాలి? దీని వెనుక బలమైన కారణం ఏమైనా ఉందా? ఎవరికి తెలియని, ఎవరు ఊహకు అందని కారణం ఏమైనా ఉందా?
తప్పకుండా బలమైన కారణం ఉన్నది. ఇది అందరూ ఆలోచించే కారణం. యాంటీ ఇన్కంబెన్సీ, ప్రభుత్వ వ్యతిరేకత ఎప్పుడూ వస్తుంది. 5 సంవత్సరాలకు ఒక్కోసారి కెరటంలాగా వచ్చి ఉన్న ప్రభుత్వాలు తీసేస్తుంది. 10 సంవత్సరాలకి చాలా పెద్ద ఇష్యూ. భారతదేశంలో ఇప్పుడు మూడోసారి గెలవటం ఒక నెహ్రూ ప్రభుత్వం, ఆయన కొత్తగా ప్రధానమంత్రి 10 సంవత్సరాలు అయింది, పెద్ద ఫిగరు, కాంగ్రెస్ పార్టీకి ఎదురు లేదు ఆ సమయంలో 62లో ఎదురు లేదు. అప్పటి వరకు ఏ రీజనల్ పార్టీ కూడా గవర్నమెంటే ఫామ్ చేయలేదు భారతదేశంలో. మూడో టర్మ్ వచ్చింది. కాబట్టి అలాంటి పరిస్థితి లేదు కదా. 10 సంవత్సరాలు ప్రైమ్ మినిస్టర్ నుండి మూడో టర్మ్ తెచ్చుకోవటం రికార్డ్ బ్రేక్ 50-60 సంవత్సరాల తర్వాత. సో దీనివల్ల ఇంకోటి కూడా మీరు జ్ఞాపకం పెట్టుకోవాలి, 2019లో కొన్ని రాష్ట్రాల్లో 2014 కంటే తక్కువ సీట్లు వచ్చాయి. ఉత్తరప్రదేశ్లో 10 సీట్లు తగ్గిపోయింది దాదాపు. అలాగా అక్కడక్కడ తగ్గుతా వచ్చింది బీజేపీ. ఎందుకంటే మ్యాక్సిమం అయిపోయాక కొంచెం ఛత్తీస్గఢ్లో అన్ని 11 వచ్చినాయి, అప్పుడు 8 వచ్చింది. సో ఈసారి కూడా ఈ 10 రాష్ట్రాల్లో 2, 3 తగ్గితే మెజారిటీ ఉండదు కదా. సో జాగ్రత్త తీసుకోవాలి. ఏ రాజకీయ నాయకుడు సర్వేస్ మీద ఓవర్ కాన్ఫిడెంట్ అవ్వకూడదు. ఆ తర్వాత మహారాష్ట్ర కూడా సర్వేస్ బాగోలేదు. పోయినసారి 41 ఎంపీలు వచ్చారు, 48 కూడా. ఇప్పుడు 25, 26 అంటున్నారు. బీహార్లో 39 వచ్చారు 40కి. ఇప్పుడు ఏ 30 వస్తాయో 25 వస్తాయో అంటున్నారు. కర్ణాటకలో 27 వచ్చారు. ఇప్పుడు జేడీఎస్ కలిపితే 28కి. ఈసారి 5, 6, 7 తగ్గుతాయి అంటున్నారు. సో కర్ణాటక తగ్గుతాయి, బీహార్ తగ్గుతాయి, మహారాష్ట్ర తగ్గుతాయి. సో ఇవన్నీ చూస్తే బెంగాల్లో తగ్గొచ్చు, 18 వచ్చినాయి, ఓ 12 రావచ్చు. సో తగ్గే రాష్ట్రాలు ఎక్కువ ఉన్నాయి.
రిజల్ట్ బాగుంటుంది, కానీ సరిపడుతుందా? అలయన్స్ మీద ఆధారపడితే చాలా ఇబ్బంది కదా. సో అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నారు, చాలా కేర్ఫుల్ గా ఉంటున్నారు. ఇంకోటి కూడా వాళ్ళ జ్ఞాపకం ఏంటంటే 2004లో వాజ్పేయికి 300 సీట్లు వస్తాయి, వాజ్పేయి ఇమేజ్ చాలా బాగున్నది, విశేషంగా ఉన్నది, భారతదేశం ప్రెస్టేజ్ ఉన్న మిత్రపక్షాన్ని బయటికి తరిమేశారు. ఆ టైంలో డిఎంకేని బయటికి పంపించారు, జార్ఖండ్ ముక్తి మోర్చా ఇప్పుడు ఉన్న సోరెన్ తండ్రిని బయటికి పంపించారు, అలాగే చౌటాలాని హర్యానా నుంచి పంపించారు, ఏజీపీ అస్సాం గణ పరిషత్ని బయటికి పంపించారు. ఆ కాన్ఫిడెన్స్, ఓవర్ కాన్ఫిడెన్స్ మనం చూపెట్టకూడదు. చాలా జాగ్రత్తగా వెళ్ళాలని, ఎక్కడ దొరికితే మనకు బలం లేని చోట ఎవరైనా కలుస్తారంటే కలిపెట్టుకుందాం, మనకు బలం ఉన్న చోట చాలా కేర్ఫుల్ గా ఆలోచించండి సతీష్ గారు. బలం ఉన్న చోట మనం వద్దంటే వాడు వెళ్ళి విరోధి జాయిన్ అవుతాడు కదా ఇండియా కూటమిని, అతను కూడా కలుపుకుందాం, మన బలం పెంచుకుందాం, విరోధి బలం పెరగనివ్వకుండా చేద్దాం. సో ఎవరైతే వాళ్ళతో వెళ్తున్నారో, ఫర్ ఎగ్జాంపుల్ జయంత్ చౌదరి, చౌదరి చరణ్ సింగ్ మనవడు, వాడు ఇండియా అలయన్స్ తోనే ఉన్నారు గత 3 ఎలక్షన్, అతను బయటికి తీసుకొస్తున్నారు. అలాగే మన నితీష్ కుమార్ బయటకు వచ్చాడు. సో మన బలం పెంచుకుందాం, విరోధి బలం తగ్గిద్దాం. సో చాలా జాగ్రత్తగా పడుతున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ ఆంధ్రప్రదేశ్లో 3 ప్రాంతీయ పార్టీలు ఉన్నాయి, వాళ్ళు ఒకరు కాదంటే వెళ్ళి ఇంకో వ్యతిరేక అవుతారు కదా, ఇది ఎలాగే జస్ట్ చేయాలి ఆలోచిస్తున్నారు. అందువల్ల తప్పకుండా మీరు అన్నది చాలా జాగ్రత్తగా ఉంటున్నారు. ఈ రెండు విషయాలు, మన బలం పెంచుకోవాలి, మన విరోధి బలం పెరగకూడదు. సో అక్కడ తగ్గించాలి, మనం పెంచుకోవాలి, అది పాలసీ.
పెంటపాటి పుల్లారావు గారు, మీరు క్లారిటీ ఇవ్వండి సార్.
అదే ఇప్పుడు తప్పకుండా అమిత్ షా గారి స్టేట్మెంట్ మీదే చూద్దాం. ముగ్గురు మిత్రులు చెప్పింది అందరికీ అర్థమైంది, మరి వారి పార్టీ వ్యూ మనం రెస్పెక్ట్ చేద్దాం. ఏంటంటే అమిత్ షా గారు అన్న మాట కొద్దిగా అన్యూజువల్ గా ఉన్నది. అన్యూజువల్, ఇంకా టైం ఉన్నది అన్న మాట ఇంకేమన్నా ఆలోచించుకుంటున్నారా? వాళ్ళకి ఇప్పుడు జనసేన టీడీపీతో మాట్లాడిన సీట్ల మీద వాళ్ళకి హ్యాపీనెస్ లేదా? లేకపోతే ఇప్పుడు ధర్మశ్రీ గారు అన్న మాట మనం అందరం, అంటే మీరు చూసారా అండి, మీరు అమిత్ షా గారు గదిలో ఉన్నారంటే లేను, కానీ జగన్మోహన్ రెడ్డి గారు కలిసేరి, ఈ ఫీలింగ్ ఉన్నది, ఆయన కూడా ఏదో అబ్జెక్షన్ పెట్టాడా, ఏదో చెప్పాడా అలయన్స్ కి అని అందరికీ కొద్దిగా క్యూరియాసిటీ ఉన్నది. అది ఏమన్నా ఇంపాక్ట్ వచ్చిందా? ఒకటి మాత్రం నేను ఎప్పుడు ప్రతి నాకు అవకాశం వచ్చినప్పుడల్లా టీవీ మీద సబ్జెక్ట్ వస్తే చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి గారికి నరేంద్ర మోడీ గారికి మంచి రిలేషన్షిప్ ఉన్నది. ఆయన 5 సంవత్సరాల్లో, అది మీకు తెలుసు, నాకు తెలుసు, అందరికీ తెలుసు. అది తప్పకుండా రిలేషన్షిప్ ఉన్నది. ఆయన ఏమన్నా చెప్పుంటాడా రాజకీయంగా? ఇది రాజకీయంలో ఇలా చెప్పారు వాళ్ళతో, ఇది రాజకీయంలో ఒక పర్మిటెడ్ డైలాగ్. నేనున్నానంటే ఇప్పుడు నాకు ఎవరో ధర్మశ్రీ గారు నా ఒపోనెంట్ అయితే ఆ ఇద్దరు మిత్రులు ఆయనతో కలవద్దని నేను చెప్తాం, తప్పేం లేదు కదా, తప్పులేదు కదా. అది పాలిటిక్స్ కదా చేసేది, రాజకీయం కదా, సోషల్ వర్క్ ఎన్జిఓస్ కాదు కదా. సో ఏం చెప్పారు, ఈ డెవలప్మెంట్ గురించి ఎందుకు వచ్చింది, అది ఏమన్నా ఆలోచించుకునే పరిస్థితి ఉన్నది. డెఫినెట్ గా ఆయన మాట వచ్చి ఒక అంటే ఇంకోటి కూడా మనం జ్ఞాపకం పెట్టుకోవాలి, మిగతా రాష్ట్రాలు కూడా పొత్తులు పెట్టుకున్న సీట్స్ ఏం జరగలేదు, ఎక్కడా జరగలేదు. ఇంకా చాలా టైం ఉన్నది, అందుకని ఎంతో తొందరపడాలి, మొదలు పెట్టేస్తే మన స్ట్రాటజీ తెలుస్తుందేమో అని అమిత్ షా గారు ఆలోచించుకోవచ్చు. ఎక్కడా పెట్టలేదు, ఎక్కడా అవ్వలేదు కదా. చాలా ఎర్లీ డేస్ అంటారు, చాలా ఇంత ఇంత తొందరగా తొందరపడిపోయి అది చేసి నాకు కనపడట్లేదు. ఇంకా టైం ఉన్నది, మా ఏప్రిల్లో ఎలక్షన్స్ అయితే మార్చి 15 వరకు టైం ఉన్నది. ఈ 2014లో మార్చి 14లో బీజేపీకి టీడీపీకి అలయన్స్ కుదిరింది, ఎలక్షన్ అప్పుడు స్టార్ట్ అయింది. అందువల్ల అది ఒక రకంగా మనం పెద్ద దీంట్లో ఏదో లోతు ఆలోచన ఉన్నది అమిత్ షా గారికి అనుకోవచ్చు. లేకపోతే ఇది క్యాష్, ఎక్కడా సీట్స్ అనౌన్స్ చేయలేదు, ఎక్కడా పొత్తులో డిసైడ్ చేయలేదు. రాష్ట్రాలు మద్రాసులో, తమిళనాడు వంటి రాష్ట్రాల్లో అసలు పొత్తుల గురించే మాట్లాడలేదు ఇప్పుడు ఏడీఎంకేతో. సో అది మనం సీరియస్నెస్ ఉన్నదా దీంట్లో, లేకపోతే ఇది ఒక రూటీన్ గా చెప్పాడు ఆ మాట, ఇంకా టైం ఉన్నదనే మాట, అది కూడా చూడాలి. ఎందుకంటే ఇంకా ఎక్కడ ఏం అవ్వలేదు. మన తొందర మంది, అది కరెక్టే కదా, మన తొందర మంది, అది వాళ్ళకంత తొందర అనిపించిన తర్వాత మీరు అన్న మాట వాళ్ళు కాన్ఫిడెంట్ గా ఉన్నారు బీజేపీ, ఆ 270 దాటుతాం, ఎంతవరకు దాటుతాం అని.
Right. Okay. Okay sir.
సో వాళ్ళు కూడా టైం తీసుకుంటున్నారు. ఇంకా అన్ని రాష్ట్రాలకి ఒక ఆంధ్రప్రదేశ్కి ముందర అనౌన్స్ చేసేస్తే మిగతా అనౌన్స్ చేయలేదని తొందర వస్తాయి.
Okay.
ఆ తొందర పడుతూ వాళ్ళకి ఇష్టం లేదేమో, ఇది రూటీన్ మ్యాటర్ ఏమో అని కూడా మనం ఆలోచన.
Right. Nagabhushan.